ఆయన కలగన్నారు, సాగర తీరాన్ని ఏలాలని ప్రణాళికలు చేసుకున్నారు. మూడేళ్లుగా ఇటుక ఇటుక పేర్చి క్యాడర్ను బలపరుచుకున్నారు. కానీ డామెట్, పొత్తుతో కథ అడ్డం తిరిగేలా ఉంది. ఏదో అనుకుంటే ఇంకేదో జరుగుతోందని లోలోపల రగిలి రగిలి కుమిలి కుమిలి తెగ ఫీల్ అయిపోతున్నారు. ఆ ఒక్కటి వద్దు, ఇంకోటి తీసుకో అన్నా మారం ఆపడం లేదు. ఇంతకీ ఎవరైనా ఆయన మనసు పడ్డ స్థానం ఏంటి? పొత్తుతో ఆయన కలకు వచ్చిన చిక్కేంటి?
ఏపీ రాజకీయాల్లో ఎట్టకేలకు పొత్తులపై ఊగిసలాటకు తెరపడింది. తెలుగుదేశం, బీజేపీ, జనసేన జట్టుకొట్టాయి. దీంతో ఉత్తరాంధ్రలో పొలిటికల్ ఈక్వేషన్లు వేగంగా మారుతున్నాయి. విశాఖ, అనకాపల్లి ఎంపీ సీట్లలో ఎవరు పోటీ చేస్తారు అనే విషయం ఉత్కంఠ కలిగిస్తోంది. vishakapatnam భారతీయ జనతా పార్టీకి స్ట్రాటజిక్ ఏరియా. 2014లో ఎంపీ, ఎమ్మెల్యే సీట్లను సాధించి జాక్పాట్ కొట్టింది. సరిగ్గా 10 ఏళ్ల తర్వాత మళ్లీ అదే పొలిటికల్ కాంబినేషన్ వర్కౌట్ కావడంతో సీట్లపై పీట ముడిపడింది. విశాఖ ఎంపీ సీటుపై గురిపెట్టిన రాజ్యసభ సభ్యుడు GVL Narasimha Rao 3 ఏళ్ల క్రితం ఇక్కడకు షిఫ్ట్ అయ్యారు. సంస్థాగతంగా పార్టీ నిర్మాణంతో పాటు 7 అసెంబ్లీ సీట్లలోనూ పార్టీ బలోపేతానికి ఎన్నో ప్రయత్నాలు చేశారని ఆయన అనుచరులు చెబుతున్నారు.
డెల్టా శ్రీహరి పంచతులసి కరోనా తర్వాత వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ని ధీటుగా ఎదుర్కొని శరీర ఆరోగ్య అభివృద్ధికి సహాయపడుతుంది.
పొత్తులు ఉన్నా లేకపోయినా విశాఖ ఎంపీ సీటు GVL కు ఖాయం అనే స్థాయిలో ప్రచారం జరిగింది. అందుకు తగ్గట్టుగా బీజేపీ శ్రేణులు సన్నద్ధమయ్యాయి. విస్తృతమైన నెట్వర్క్, సోషల్ మీడియా క్యాంపెయిన్ ఇలా బహుముఖంగా ఓటర్ల దగ్గరకు చేరుకునే ప్రయత్నాలు ముమ్మరంగా చేశారు GVL. దీంతో త్రిముఖ పోరు అనివార్యమైతే బీజేపీ బలం, బలగం, తన శక్తి సామర్థ్యాలతో వైజాగ్ ఎంపీ సీటు గెలిచి తీరుతామని GVL భావించారట. అందుకు తగ్గట్టుగానే వ్యూహాలకు పదును పెట్టారట. కానీ పొత్తులు, ఎత్తులు ఆయన ప్రయత్నాలకు ఆటంకాలుగా మారాయి అన్న చర్చ జరుగుతోంది. అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బొత్స ఫ్యామిలీకి టికెట్ ఇచ్చి సై అంటే సై అంది. ఝాన్సీ అభ్యర్థిత్వం ఖరారైన తర్వాత ఆమెపై ప్రత్యర్థి ఎవరు అనే చర్చ జరిగినప్పుడు GVL పేరు స్థానికంగా వినిపించింది. వైజాగ్ పోటీపై కాన్ఫిడెంట్ గా ఉన్న బీజేపీకి ఇప్పుడు పొత్తుల ధర్మం కొత్త చిక్కులు తెచ్చిపెట్టింది. ముఖ్యంగా GVL కు ఏం చేయాలో దిక్కుతోచడం లేదని కార్యకర్తలు మాట్లాడుకుంటున్నారు. విశాఖ ఎంపీ సీటును వదిలేది లేదని తెలుగుదేశం పట్టుదలగా ఉంది. కీలకమైన విశాఖ ఎంపీ సీటు స్థానంలో అంతే ప్రాముఖ్యత కలిగిన అనకాపల్లి పార్లమెంటు నుంచి పోటీ చేయాలని ప్రతిపాదన పెట్టిందట టీడీపీ. ఇందుకు కారణాలు చెబుతోంది టీడీపీ. గత ఎన్నికల్లో విశాఖ ఎంపీ సీటును స్వల్ప ఓట్ల తేడాతో ఓడిపోయింది తెలుగుదేశం. బాలకృష్ణ చిన్నల్లుడు, విద్యా సంస్థల నిర్వాహకుడైన శ్రీభరత్ పై పోటీ చేసిన బిల్డర్ ఎంవివి సత్యనారాయణ 4000 ఓట్లతో గెలిచారు. ఇక్కడ జనసేనకు సుమారు 2,80,000 ఓట్లు పోలయ్యాయి. ఇప్పుడు 3 పార్టీలు కలిసి పోటీ చేస్తున్నాయి. దీంతో తాము స్వల్ప తేడాతో కోల్పోయిన సీటులో పోటీకి పట్టుదలతో ఉంది టీడీపీ. అందుకే ప్రత్యామ్నాయంగా అనకాపల్లి ఎంపీ ఆఫర్ పెట్టింది. దీనికి కారణం మొదటి నుంచి ఈ సీటును మిత్రపక్షమైన జనసేనకు ఇచ్చేయాలని నిర్ణయించడమే.
అనకాపల్లి ఎంపీ పోటీకి టీడీపీలో మొదటి నుంచి పోటీ ఎక్కువైంది. మాజీ మంత్రి అయ్యన్న కుమారుడు విజయ్, గుంటూరుకు చెందిన ఓ వలస నేత ఇక్కడ కర్చీఫ్ వేశారు. వీళ్లల్లో ఎవరికి ఓకే చేసినా ఈక్వేషన్లు మారిపోవడం ఒక్కటే కాదు, అంతర్గత కుమ్ములాటలు మొదటికే మోసానికి దారితీయొచ్చు. దీంతో అనకాపల్లి ఎంపీ సీటు విషయంలో మొదటి నుంచి జాగ్రత్త పడింది టీడీపీ. ఇక్కడ జనసేన పోటీ ఖాయం అనే ప్రచారం జరగడం, ఆ పార్టీ ప్రధాన కార్యదర్శి నాగబాబు రంగంలోకి దిగడం ఆసక్తిని రేకెత్తించింది. అయితే పొత్తులు కుదరడంతో ఇక్కడ పొలిటికల్ పిక్చర్ మొత్తం మారిపోయింది. వైజాగ్ సీటును ఈసారి తమకు వదిలేయాలని టీడీపీ పెట్టిన ప్రతిపాదనకు కమలం పార్టీ సానుకూలంగానే స్పందించినట్టు తెలిసిందే. ఇందులో భాగంగా అనకాపల్లి ఎంపీ అభ్యర్థిగా GVL పేరును సీరియస్ గా పరిశీలిస్తోంది. దీంతో ఇప్పుడు అనకాపల్లి హాట్ సీటుగా మారిందని ప్రచారం జరుగుతోంది. అదే జరిగితే అనకాపల్లిలో బీజేపీకి GVL కు ఉన్న సానుకూల అంశాలు ఏమై ఉంటాయి అనే చర్చ విస్తృతంగా ఉంది. కాపు, బీసీ ఓటు బ్యాంకు ఎక్కువున్న ఈ పార్లమెంటు పరిధిలో ఎక్కువసార్లు టీడీపీ గెలిచింది. ఇప్పుడు పొత్తులో భాగంగా బీజేపీకో జనసేనకు వెళ్లే అవకాశం ఉంది. దీంతో ఓటు బదిలీ అవుతుందా, సామాజిక సమీకరణాలు, కూటమి మార్పులు ఫలిస్తాయా అన్నది ఆసక్తిగా మారింది. అన్నింటికి మించి విశాఖపై ఎన్నో ఆశలు పెట్టుకున్న GVL మాత్రం తీవ్ర మేధోమదనం చేస్తున్నారట. విశాఖ టికెట్నే దక్కించుకునేందుకు చివరి వరకు ప్రయత్నం చేస్తా అంటున్నారట. మరి ఏమవుతుందో చూడాలి.